భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలంలో ఆదివాసీ సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. ములకపాడు నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ప్రదర్శన చేసిన తరువాత ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నాకు దిగారు. జిల్లా ప్రధాన కార్యదర్శి కారం పుల్లయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు మచ్చా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఆదివాసీ రైతులు భూభారతి వారసత్వ పట్టాల కోసం నెలలుగా ప్రయత్నిస్తున్న సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఏజెన్సీ ప్రాంతంలో రేషన్ కార్డులు, పట్టాలు, పాస్బుక్లు వంటి పనుల కోసం అధికారులు లంచాలు తీసుకుంటున్నారని ఆరోపించారు.
చేద్దామని మేము నిర్ణయిస్తున్నాం. ప్రతిరోజు ప్రతి సోమవారం ఒకరు కాకుండా నెక్స్ట్ సోమవారం అనేది మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా ఒకరు రండి. ఆ అప్లికేషన్స్ ఏం పెండింగ్ ఉన్నా కూడా, ఆ రసీదు ఏదైనా మీకు సంతకం ఉన్నా కూడా వస్తే మీ అందరి స్టాఫ్ కూర్చోబెట్టి అందరి స్టాఫ్ ముందంటే మేము దరఖాస్తు తీసుకుంటున్నాం. అట్లాంటివి ఏమైనా ఉంటే మేము వెంటనే పిలిపించి చేసేస్తాం. ఎవరు ఎక్కడ కూడా డబ్బులు ఇవ్వని అవసరం లేదు. ఒకవేళ ఏదైనా లిస్టు తీసుకొస్తే నాకు తీసుకురండి. మేమైతే.
అయితే మనం కోరటం, ఎంఆర్ఓ గారు చెప్పటం కొత్త ఏం కాదు, ఆయన చెప్తూనే ఉంటాడు. మొన్న కూడా రోడ్డు సమస్య మీద మనం పెద్ద మెగా రాస్తారోకో చేస్తే పాప ఆయన వచ్చాడు, హామీ ఇచ్చాడు, సరే ఎన్నో కొన్ని గుంటలు పూడ్చాడు. కానీ సమస్య మాత్రం ఇప్పుడు దాకా పరిష్కారం కాలే. ఇప్పుడు గట్టిగా అడిగితే ఏమంటున్నాడంటే, ఏమంటే నా పరిధిలో ఉన్న